గల్ఫ్లో డ్రైవింగే చాలా ప్రమాదకరం. కంటికి నిద్ర లేకపోతే చాలా ప్రాబ్లం. కంపల్సరీగా కంటికి నిద్రపోవాలి. సారీ ఫ్రెండ్స్, మీ మెసేజ్ చూసే టైం లేదు. కొంచెంసేపులో నేను మెయిన్ రోడ్లో ఉన్నాను. అక్కడికి వెళ్ళాక పార్కింగ్ పెట్టుకుంటా. మేడం ఎప్పుడు వస్తుందో తెలియదు. మేడం వచ్చినంత వరకు మాట్లాడతాను మీతో. గల్ఫ్లో జీవితాలు ఇలా ఉంటాయి. అన్నం తిని ఒక్క నిమిషమే ఒక్క నిమిషం ఏమన్నా కూర్చున్నానా, మళ్ళీ డ్యూటీకి డ్యూటీకి పోవాలి. జీవితాలు ఇట్లానే ఉండిపోతాయి గల్ఫ్లో. చాలా ఒకప్పుడైతే ఇక్కడ పట్టింపు లేకోకుండా ఉండింది అస్సలు. కెమెరాలు కూడా ఏమి ఉన్నా కూడా అవి పని చేయకోకుండా పెట్టుకున్నారు. ఇప్పుడు చాలా సిస్టమ్ పెట్టారబ్బా. సెల్లు పట్టుకున్నాం అనుకో సరసర బిల్లు పోతుంది.
ఇక్కడ నా ముందర ఒకటి స్టేడియం ఈరోజు ఓపెనింగ్ చేశారు. మొత్తం ఎన్ని బండ్లు ఉన్నాయంటే అన్ని బండ్లు ఉన్నాయి. కువైట్లో ఎన్ని బండ్లు ఉన్నాయి అన్ని బండ్లు ఇక్కడే పెట్టారు. పోలీసు వాళ్ళు అయితే బందోబస్తు కనీసం అంటే ఒక వెయ్యి తక్కువ లేవు పోలీస్ బండ్లే. వెయ్యి వెయ్యి బండ్లు ఉంటాయి పోలీసు బండ్లు. అంత సెక్యూరిటీ ఇస్తున్నారు ఇక్కడ. ఇదిగో స్టేడియం చూడండి, అదే స్టేడియము. స్టేడియం చూడండి ఫ్రెండ్స్. ఈ స్టేడియం ఈరోజు ఓపెనింగ్ చేశారు. చూడండి ఎలా ఉందో. మీరు లైవ్ చూస్తున్న వారు స్టేడియం చూడండి. మీకోసం నేను రిస్క్ చేసి తీస్తున్నాను, కెమెరాలు కొట్టుకొని ఏమైనా కొట్టుకొని అనేసి. స్టేడియం స్టేడియం అది ఈరోజు ఓపెనింగ్ చేసినారు. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అంతా బండ్లన్నీ వెళ్ళిపోయినాయి. చూడండి ఎలా ఉందో స్టేడియం.